బైబిల్ విలువ 100 రూపాయల, 1000 రూపాయల, 2000 రూపాయల? దీనికి మనం వెల కట్టగలుగుతామా? కట్టగలుగుతామా? దీనికి విలువ కట్టగలుగుతాం మనం? మనం ఇచ్చే ఆ 500 కానీ 1000 రూపాయలు కానీ పేపర్ విలువ అండ్ ప్రింటింగ్ విలువ ఏంటండి, దీన్ని బైండింగ్ చేశారు కనుక దాని వెల వచ్చేసి ఏంటండి ఒక 1000 రూపాయలు ఉండొచ్చు. కానీ దానిలో రాయబడిన ఉపదేశం ఉంది కదండి, దానికి మనం వెల కట్టగలుగుతామా? వెల కట్టలేనంత గొప్ప సంపద ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉంది. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఇది మనకు ప్రయోజనాన్ని కలిగించే ఉపదేశం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనకు ప్రయోజనాన్ని కలిగించే ఉపదేశం. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు మానవ కోటికి, మానవ సంతతికి ప్రయోజనం కలిగించే ఎన్నో శ్రేష్టమైన ఉపదేశాన్ని దేవుడు మనకిచ్చాడు. ప్రియులరా, ఈ వాక్యం మనకు ఉపదేశాన్ని అందించడమే కాకుండా మనం వెళ్ళవలసిన త్రోవలో ఈ వాక్యమే మనల్ని నడిపిస్తుంది. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా.